హలో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నరుని దిష్టికి నల్లరాయి పగులుతుందనే సామెత మన పూర్వకాలం నుంచి ఉన్నది. ఈ దిష్టి తొలగిపోవాలంటే బియ్యం పిండి కానీ లేదా గోధుమ పిండి కానీ ఇలా ఒక ప్రమిద చేసుకోండి. ఆ ప్రమిద చేసుకున్న తర్వాత ఒక పేపర్ ప్లేట్ తీసుకోండి. ఒక పేపర్ ప్లేట్ తీసుకొని దానిపైన ఆకులు వేయండి. ఆకులు వేసిన తర్వాత ఇలా గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకోండి. పేపర్ ప్లేట్ డైరెక్ట్ అయితే పెట్టకండి, ఆకులు వేయాలి. ఎందుకంటే పేపర్ ప్లేట్ పైన ఏ పూజ చేసినా ఫలించదు. ఎన్ని వత్తులు వేసుకోవాలంటే 2 లేదా 3 లేదా 5 వత్తులు వేసుకోవాలి. 5 వత్తులు ఆడవాళ్ళు దీపం ముట్టించేటప్పుడు వేస్తే శ్రేష్టం. మగవాళ్ళైతే 3 వత్తులు వేయాలి. రోజు నిత్య దీపారాధన అయితే 2 వత్తులు వేసుకోవచ్చు. ఈ దీపంలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగిస్తున్నాను. దీపం వెలిగించేటప్పుడు ఇలా ఊదిబస్తితో అయితే వెలిగించండి, ఏకహారతో మాత్రం వెలిగించకండి. ఎందుకంటే దిష్టి దీపం కాబట్టి ఇలా ఊదిబస్తితోటి మాత్రమే వెలిగించాలి. మన పూర్వకాలంలో ఎండుమిరపకాయలతో దిష్టి తీసి కట్టెల పొయ్యిలో పడేసేవాళ్ళు. కట్టెల పొయ్యితో పడేస్తే ఆ ఘాటంతా ఆ రోజంతా ఉండేది. అప్పుడు మనకు ఈ ఘాటు ఏంటి అని అనుకునే వాళ్ళం. మీకు గుర్తు ఉందో లేదో ఈ వీడియో ద్వారా అయితే మీకు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇది మన పూర్వకాలం నుంచి వచ్చింది. ఎండుమిరపకాయలతో దిష్టి తీయడం అనేది నేను ఇప్పుడు కొత్తగా చెప్పేది కాదు. మనం ఏ పూజ చేసినా పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని అక్షంతలు ఖచ్చితంగా వేయాలి ఏ పూజ చేసినా కానీ. తర్వాత అయితే ఊదుబస్తి ఉంటుంది కదా, ఊదుబస్తితో అయితే ధూపం అయితే వేయాలి. దిష్టి దీపం అమావాస్య రోజు కానీ మంగళవారం రోజు కానీ పెట్టాలి. సాయంత్రం 6 నుంచి 7 గంటల మధ్యకాలంలో అయితే పెడితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ దీపాన్ని మన గల్మ ముందు అయితే పెట్టడం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి దిష్టి మొత్తం తొలగిపోతుంది. మరునాడు దీన్ని ఎవరు తొక్కని ప్లేస్లో పడేయండి. మన దిష్టి వేరే వాళ్ళకు కూడా తలగొద్దు కదా. ప్రతి ఒక్కరికి దిష్టి అనేది ఖచ్చితంగా తగులుతుంది. అందుకే ఈ వీడియోని అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కామెంట్ పెడితే నాకు ఈ వీడియో ఎలా ఉంది అని తెలుస్తుంది. Bye friends.